హలో అందరికీ, ఈరోజైతే నైట్ స్పెషల్ అండి కాలీఫ్లవర్. అలాగే కట్ చేసి అలాగే కడిగేసి పెట్టేసినాను. అలాగే అన్నం కూడా పెట్టినాను, బియ్యం కూడా నానబెట్టి పెట్టేసినాను. చపాతి, కాలీఫ్లవర్, అలాగే కాల్చిన చికెన్ కూడా వేస్తా. ఇప్పుడైతే ఈ రెండింటికి గ్యాస్ అంటిస్తా. ఇంకా చికెన్ అయితే మా బావ తేలేదు, తెస్తా అని చెప్పినాడు. కాల్చిన చికెను అన్నానికి అలాగే కాలీఫ్లవర్ పెట్టేసిన. ఇంకా చపాతి పిండి కలుపుతాను. ఇవి ఉడికే లోపల చపాతి పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్స్కి వేస్తాను. ఇవైతే ఉడుకుతుంటాయి. అంత లోపల నేను చపాతి పిండి కలిపేస్తా. కాలీఫ్లవర్ ఉడుకుతుంది, అలాగే పొంగుతుంది అనేసి సిమ్లో పెట్టేస్తా. ఒకసారి కలిపేస్తా. ఇప్పుడైతే అన్నం కూడా ఇంకా ఉడకబట్టాలి. మీ తొందరగా ఉడికిపోతే వేడి నీళ్ళలో కడిగేసి ఉడకబెడుతున్నాను. నేనైతే గుడ్లు వేసి చేసిన ఇట్లా ఉడకబెట్టి చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే గుడ్లు గిడ్లు ఏం వేయలేదు, కాలీఫ్లవర్ దండిగా ఉందనేసి ఇట్లా ఉడకబెట్టేస్తున్నా. తొందరగా ఉడికిపోతుంది, ఒక 10 నిమిషాలు అయితే కాలీఫ్లవర్ ఉడుకుతుంది. ఇంక ఇప్పుడైతే బాగా ఉడుకు కూడా పట్టేసింది. సిమ్లో పెట్టేసిన పొంగుతుందని. అలాగే నేనైతే చపాతి పిండి కూడా తీసుకున్నా, చపాతి కూడా కలిపేసినాను. ఆయిల్ వేసేసి బాగా కలిపి పెట్టేసినాను.
వాళ్ళ బిడ్డ బాగుందక్క. దేవుని బిడ్డ సుజాత బిడ్డ ఆయన అక్కడ తగిన ఎందుకలక మా ఊరు
ఇదైతే బాగా కలిపేసిన ఆయిల్ గీలు వేసేసి ఇదైతే నేను పిండి జల్లడం ముచ్చి పెట్టేసేస్తా. అలాగే ఇప్పుడైతే అల్లం కొత్తిమీర మిక్సీకి వేసేస్తా. అంత లోపల ఇవైతే ఉడుకుతుంటాయి. ఇప్పుడైతే అన్నం కూడా ఉడుకుతుంది తల సైడు. అలాగే అల్లం కొత్తిమీర కూడా కట్ చేసేసినాను. ఇంకా కొబ్బరి కట్ చేసిన కొబ్బరి కూడా అయిపోయింది. అలాగే ధనియాల పొడి కూడా అయిపోయింది. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేయించుతా. ఇప్పుడైతే కాలీఫ్లవర్ అయితే ఉడికిపోయింది. నేనైతే ఇట్లానే వంచేసి తాలింపు వేసేస్తా. ఇదైతే ఇక్కడ పక్క పెట్టేస్తా, వేడి నీళ్ళు కదా. అలాగే ఇక్కడైతే ఇదే బాలల్ని నేను తాలింపు కూడా వేసేస్తా. కాలీఫ్లవర్ అయితే వంచి పక్క పెట్టేసిన.
ఇప్పుడైతే బాగా వేడైంది. ఫ్రై కాబట్టి ఆయిల్ తక్కువ వేస్తున్నా, ఎందుకంటే చపాతీ కూడా చేస్తున్నా కాబట్టి. అలాగే ఉల్లిగడ్డ ఇక్కడే రెడీగా ఉంది తర్వాతకి. అలాగే ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా. టమోటా కూడా వేసుకోవచ్చు, నేనైతే ఒక్క టమోటా వేసేస్తా. అలాగే నూనె అయితే కొంచెం వేడైంది. అలాగే నూనె కూడా వేడవుతుంది. ఉల్లిగడ్డ కూడా కట్ చేసేసిన. అలాగే టమోటా కూడా వేస్తున్నా, ఒక టమోటా. తిరువాతకి వేసే లోపల అన్నం కూడా ఉడికిపోతుంది. అలాగే ఒక చిన్న టమోటా. అన్నం అయితే ఇంకొక నిమిషం ఉడకాలి. అలాగే పసుపు, కారం, ఇదైతే ఒకసారి కలిపేస్తా. అన్నం అయితే ఉడికిపోయింది. నేను ఉడతలు పెట్టేసి వంచేస్తా అన్నం కూడా. అలాగే అదైతే కొంచెం ఉప్పు కారం కొంచెం పచ్చి వాసన పోతుంది కదా, అందుకు పెట్టేసిన అన్నం మగ్గిపోతుంది. అంతలోపల అన్నం కూడా వంచేస్తా ఇతర సైడు. అలాగే అన్నం కూడా ఉంచేసిన, అన్నం కూడా ఇతర మగ్గబెట్టే. అలాగే కర్రీ టమోటా ఉల్లిగడ్డ అయితే బాగా నూనెలో మగ్గిపోయింది. అలాగే ముందుగా ఉడికించుకు పెట్టుకున్న కాలీఫ్లవర్, ఒకసారి అయితే ఉప్పు కారం బాగా వేసినాం కదా, అన్నీ కాలీఫ్లవర్కి కలిసేలాగా కలుపుతా. కాలీఫ్లవర్ చాలా టేస్ట్ ఉంటుంది. మనము గుడ్డు వేసుకున్నట్టే ఉంటుంది కర్రీ అయితే. ఇట్లా ఫ్రై పప్పుచారులకైతే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం కాలీఫ్లవర్ ఉప్పు కారం పట్టేలాగా కలిపేసిన సిమ్లో పెట్టి మగ్గిస్తాను. అలాగే ఇక్కడ వల్ల తీసేస్తా వేడి నీళ్ళు ఇవి గంజి. ఇప్పుడైతే కాలీఫ్లవర్ అయితే బాగా మగ్గిపోయింది. మనకి కాలీఫ్లవర్ కూడా 5 నిమిషాల్లో రెడీ అయిపోయింది. అలాగే అన్నం కూడా మగ్గిపోయింది. అన్నం కూడా వేసేసిన, అన్నం కూడా బంద్ చేసేసిన. దీంట్లోకైతే ధనియాల పొడి వేయాలి నేను. కొబ్బరి పొడి లేదు, అలాగే కొబ్బరి పొడి కూడా మిక్సీ పట్టేసిన డబ్బలకి వేస్తా. అలాగే ధనియాలు గసగసాలు అన్నీ మొత్తం దీంట్లోనే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇది డబ్బలకి వేసేస్తా. పెన్నం రెడీ అయ్యే లోపల నేనైతే ఇట్లా డబ్బాలు వేసి పెట్టుకుంటా దండిగా. రోజు ఎప్పుడెప్పుడు వేసుకోవాలంటే కొంచెం క్యారేజీలు ఉంటాయి, పిల్లలకి వంట చేసేది ఉంటుంది కాబట్టి టైం సరిపోదు. అందుకని నేను 2 కొబ్బరి గిన్నెలు అట్లా వేసేసి డబ్బాలో పెట్టుకుంటా నేను. అలాగే ధనియాలు కూడా ఎగిపోయినాయి, పెన్నం కూడా ఎగింది. అది కూడా డబ్బాలోకి వేసి పెడతా. మళ్ళీ బిర్యానీ ఆకు ఇవన్నీ ఉంటాయి.
ఇట్లా ఎంచుకొని తింటుంటిమి. ఇట్లా మా అమ్మ ఏంచి ప్లేట్లో పెట్టేస్తే మేము ఏరుకొని ఏరుకొని తినేస్తుంటే పప్పులు అల్లా తినేస్తుంటే ఒక్కో పప్పు గింజ అని రాకుండా దీంట్లో అంత టేస్ట్ ఉంటాయి పప్పులు. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇట్లా ఎగాలి, లేదంటే వాసన వస్తుంది అనమాట ధనియాలు. దీంట్లోకి ఇంకా 2 ఎల్లిపాయలు వేసుకొని పచ్చి ఎల్లిపాయ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అన్ని దీంట్లోనే ఉన్నాయి కాబట్టి ఎల్లిపాయ ఏం వేస్తలేను. మీరు ఎల్లిపాయలు కూడా వేసుకొని పెట్టుకోవాలంటే ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చు. అంత టేస్ట్ ఉంటుంది ఉత్తమ మసాలా అయినా కూడా. ఎల్లిపాయ వేస్తే ఎక్కువ రోజులు ఉండదు అనమాట. మనం డబ్బా ముచ్చి పెడతాం కాబట్టి మూతేసి ఇట్లయితే ఒక నెల వరకైనా ఉంటుంది. కానీ మసాలా నాకు నెల వరకు కూడా రాదు, ఒక వారం వస్తే ఎక్కువ. ఇదైతే నేను చల్లగైనాక వేసేస్తా. మసాలా వేడిగా ఉంది కదా, అన్నీ ఎంచి పెట్టేసిన, చల్లగైనాక వేసేస్తా, పక్కకు పెట్టేస్తా. ఒక 5 నిమిషాలు చల్లగైన తర్వాత వేసేస్తా. అయిపోయింది, చల్లగా అయిపోయినాయి. ధనియాలు కూడా మిక్సీకి వేసేసినాను. ధనియాల పొడి ఇట్లా వస్తుంది. అలాగే ఇదైతే కొంచెం వేడి పెట్టినా చల్లగా అయిపోయింది కదా, ఒకసారి కలిపేసి కర్రీని ధనియాల పొడి వేసేసి దించేస్తా. ఫైనల్గా మనకైతే కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోతుంది. కొబ్బరి పొడి అలాంటి వల్ల వేస్తే ఏం బాగుండదు కాలీఫ్లవర్లో, ఇంకా గుడ్డు వేసుకోవచ్చు. ఇది వేసేసిన ఒక్క నిమిషం కలిపేసి బంద్ చేసేస్తా. కాలీఫ్లవరు స్మెల్లే సూపర్ వస్తుంది. నేనైతే టేస్ట్కి అయితే ఆగలేకపోతుంది, అందుకు ఒకటి వేడి వేడిగా అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. సాల్ట్ ఒకటి కొంచెం తక్కువ ఉంది, ఎందుకంటే చపాతీ కూడా ఉంది కదా, అందుకని ఉప్పు తక్కువనే వేసినాను. నేనైతే కాలీఫ్లవర్ బంద్ చేసి ఇంకా అలాగే పెన్నం అయితే పెట్టేస్తున్నా, ఎందుకంటే ధనియాలు వేయించిన కదా నల్లగా ఉంటుందని పెన్నం తుడిచేస్తున్నా. అలాగే ఇదైతే పెన్నం వేడే లోపల చపాతీ గుండ్లు గుండ్లు వేసేసి మొత్తం రెడీ పెట్టేస్తా.
కర్రీకి పెన్నం వేడైతుంటుంది, గుండ్లు వేసుకొస్తా చపాతీకి. పెన్నం అయితే వేడైంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్స్ చేసి పెట్టేసినాను. మా బావ కాల్చిన చికెన్ తెస్తేనే రెడీ చేయడమే చపాతి. నేనైతే చపాతి పిండి కూడా కలిపేసి అలాగే గుండ్లు కూడా చేసి పెట్టేసినాను. ఇంక ఇప్పుడైతే పెన్నం కూడా బాగా వేడైంది, ఇంకా చపాతి కూడా కాల్చడమే. అన్నము, కాలీఫ్లవరు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, ధనియాలు అన్నీ మిక్స్ చేసుకునే లోపల చపాతి పిండి బాగా నానిపోయింది. ఇంకా తొందరగా కాలేస్తాయి చపాతీలు కూడా. ఇప్పుడైతే చపాతీ కాలుస్తున్నా, ఆయిల్ వేస్తున్నా. చపాతీ కాల్చిన చికెన్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే రాగి ముద్ద కూడా మా సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే చపాతీ రెడీ. అలాగే చపాతీ కూడా వేసేసిన. వంటలు అయితే అన్నీ అయిపోయినాయి, ఒకసారి చూద్దాం రండి. చపాతి, అలాగే ఇవైతే ఆయిల్ లేకుండా మా మామకి చేసిన, కాలుతున్నాయి. అలాగే అన్నం, వేడివేడి అన్నం, అలాగే కాలీఫ్లవర్. మా బాబు అయితే తినేసినాడు స్కూల్ కాడ నుంచి వచ్చేసి, చాలా టేస్ట్ ఉందమ్మా అని చెప్పినాడు. చికెన్ అయితే ఇంకా తాలేదు, మా బావ లేట్ అవుతుందిలే అని చెప్పినాడు, అందుకని రేపు చేస్తాను చికెన్ అయితే, కాల్చిన చికెన్. ఇవేనండి నైట్కి స్పెషల్ అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.